బాగా కనిపిస్తుందా కంటికి? ఆ, అద్దాలు చెక్. ఆ, ఇప్పుడు తింటావు. ఈయన ఎక్కడ ఊరు ఎక్కడ? చలో.
డయాబెటీ లాగా కదా షుగర్
అట్లా.
చెప్పానా ఇట్లా
అమ్మ ఒక కర్రీ అమ్మ సార్కి ఈ సార్కి
ఓ చెప్తుండు మీరు సార్, మీరు ఒక ఐటమ్ లే బాబు ఇక్కడ
చాలా చాలు
ఊరికే పట్టుకొని
అమ్మా, చాలు కదా ఇవన్నీ.
వేసుకో వేసుకో వేసుకోండి.
ఏమ్మా
వద్దనకూడదు.
కాదు.
ఉందా?
షుగర్ ఉందా? నువ్వు తినవా? మామూలు తినవా? షుగర్ ఉందనే, షుగర్ ఉందా?
మీరు తింటుందే
తినరు.
వద్దులే సార్,
ఏమ్మా మీరు
వద్దనొద్దమ్మా, వద్దనకూడదు, వద్దనకూడదు.
అమ్మా వద్దా?
షుగర్ ఉంటే షుగర్
చాలు.
అట్లా ఉందా?
ఉంటే బెల్లం తిన, ఏం కాదు.
మీరమ్మా
ఆమెకు ఆమె
చాలా ఇంకా
మీకు డిఎస్పీ లాంటి వారు దొరకడం అదృష్టం మీకు.
నాకు అటాచ్మెంట్ చాలా ఉంది ఆయనకి నాకు.
యాక్టివిటీస్లో ఎందుకంటే మైండ్లో సేవా కార్యక్రమాలు చాలా తక్కువ మందికి ఉంటాయి.
సారు ఆయన సేవా కార్యక్రమంలో ఎక్కువ ఉంటాడు. ఇలా సార్కి ఎక్కువ మా
అట్లా కూడా సార్ ప్రతి కార్యక్రమం సారు ఎక్స్ ఎస్పెషల్లీ మా మిస్సెస్ తరఫున ఈసారి మాత్రము బాగా
సార్ నమస్తే సార్.
యాక్చువల్గా నాకు డీజీపీస్తో డీజీపీ వాళ్ళ
సార్ వస్తారు. బిజినెస్ నాకు సారు అది సిస్టమ్
ఆయన పుట్టడమే మంచిది సార్, పద్ధతి సాంప్రదాయం.
సార్
మంచినీళ్ళే కదా, టెంకాయ నీళ్ళే.
ప్రేయర్ అయిపోయినాక నేను మా ఈరోజు పన్నెండవ తారీఖు ఒకటవ నెల రెండు వేల ఇరవై ఐదు ఈరోజు ఆదివారము. కీర్తిశేషులు శారదమ్మ గారి నాలుగవ వర్ధంతి సందర్భంగా మన అమ్మ వృద్ధాశ్రమం మందు మనకు అన్నదానం చేస్తున్నారు సార్ వెం వెంకటేశ్వర సార్ గారు. మరి కుటుంబ సభ్యులు వీరి సారు గారి అంతా
అదే మిత్రులు
మిత్రులు అందరు ఇక్కడికి వచ్చేసి మనకంతా అన్నదానం చేస్తున్నారు.
డాక్టర్ గారు, డిఎస్పి గారు అంటే చెప్తుంటారు.
సార్ డిఎస్పి సార్ గారు,
మహబూబ్ బాషా గారు,
మాకు ఎప్పుడు వచ్చేవారు సార్?
భాష గారు సార్ గారు,
డాక్టర్ పి వచ్చేస్తాడు.
డాక్టర్ పి మోషేసు సార్ గారు,
మా అల్లుడు నాగరాజు,
అల్లుడు నాగరాజు సార్ గారు, శంకర్రెడ్డి సార్ గారు, సహదేవ్ మన అమ్మ ఆశ్రమం నడుపుతున్న మన సహదేవ్ సార్ గారు ఇక్కడ మనకు సామూహికంగా అన్నదానం చేస్తున్నారు.
శంకరెడ్డి సార్, సహదేవుడు.
వీరికి ఆయురారోగ్యములు సిరి సంపదలు కలగాలని మనం ప్రేయర్ చేసుకొని భోంచాలి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ఓం శాంతి, ఓం శాంతి, ఓం శాంతి. హరి ఓం తత్సత్ ఓం. Thank you sir. వచ్చిన వాళ్ళందరికీ మీ అందరికీ thank
రెడీ.
బ్రహ్మార్పణం బ్రహ్మణవేద్ బ్రహ్మైవతేన గంతవ్యం బ్రహ్మకర్మ సమాధినః.
బ్రహ్మైవ వితైగం.
ఓం శాంతి శాంతి శాంతి. అంటే దేవుడికి అర్పించి అన్నం తింటున్నట్టుగా మన దే మన శరీరంలో దేవుడు ఉంటాడు ఆత్మ రూపంలో. కాబట్టి ఆ దేవుడికి అన్న ప్రసాదం పెడుతున్నట్టుగా మనం అని దేవుడికి సమర్ సమర్పిస్తాము.
నెక్స్ట్ మళ్ళీ చెప్తాం.
అది తింటే మన ఆరోగ్యం అంతా బాగుంటుంది, ఆరోగ్యంగా ఉంటాం. ఓకే.
నువ్వు చెప్పాలి, ఇది రాసి ఇస్తాం, చెప్పాలి.
రాసిస్తా, రాసియండి సార్, మేము తెప్పిస్తాం.
బాబు రండి బాబు. ఇది ఫోటో ఇది.
ఇట్లా వచ్చేయండి సార్, ఇట్లా వచ్చేయండి.
వీలుందా?
మీరు ఇట్లా వచ్చేయండి.
పర్లేదు.
అది కరెక్ట్ సార్, ఐడియానే ఐడియా.
అది అది అడ్డం ఉంది, మెయిన్ పాయింట్ అది. బాగుందా పులిహోర?
బాగుంది.
వాడు చెప్తే.